గౌరవనీయులైన స్పీకర్ గారు, ఈ దేశం మాకు కేవలం ఒక భూభాగం మాత్రమే కాదు, ఇది మనందరికీ
हमारे लिए जमीन हम सबके लिए एक तारीख सी प्रेरणा
ఒక రకంగా మంచి ప్రేరణనిచ్చేది. ఒక శరీరం ఎలా ఉంటుందో, అందులో అవయవాలెలా ఉంటాయో అలా.
जैसे शरीर होता, शरीर में जैसे होता है,
ఒకవేళ అరికాల్లో ముళ్ళు గుచ్చుకుంటే చెయ్యి నాకెందుకులే, ముళ్ళు కాల్లో కదా గుచ్చుకుంది, దాంతో నాకేంటి సంబంధంలే అనుకోదు.
लगे तो पैर कहता है हाथ भी नहीं मुझे क्या पैर करेगा,
క్షణంలో ఆ చెయ్యి కాలి దగ్గరకు వెళ్ళి ఆ ముళ్ళుని తీస్తుంది. ముళ్ళు కాలుకు గుచ్చుకుంటే నేనెందుకు కన్నీళ్లు పెట్టాలి అని కళ్ళు అనుకోవు.
कांटा पैर को लगता है, आंख ये नहीं कहती आंसू हो रहे क्यों बहाऊं, आंसू आंख से निकलते हैं।
కన్నీళ్లు కళ్లనుంచొస్తాయి. అలాగే భారత్లో ఏ మూల బాధ ఉన్నా బాధ అందరికీ కలగాలి. ఒకవేళ దేశంలో దేశంలో మన దేశంలో ఒక వ్యక్తి శరీరంలోని అవయవం పనిచేయని పక్షంలో మొత్తం శరీరాన్ని ఎలా వైకల్యంగా భావిస్తామో అలాగే దేశంలో ఏ మూలైనా అభివృద్ధి చెందకపోతే, ఏ ప్రాంతమైనా సరే అభివృద్ధికి నోచుకోకపోతే దేశం అభివృద్ధి చెందనట్టే భావిస్తాం.
अगर देश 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 का एक कोना, अगर शरीर का एक अंग अगर काम नहीं करता है तो पूरा जाता है। होना रह जाएगा तो देश नहीं और इसलिए हमें
అందుకే మన దేశాన్ని అవయవాలతో ఉన్న శరీరంలా చూడాలి, అంతే తప్ప దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ముక్కలు ముక్కలుగా చూడకూడదు.
अंगांगी भाव से देखना होना चाहिए।
ఈ మధ్య ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే దేశాన్ని ముక్కలు చేయడానికి తమ స్వార్థం కోసం కొత్త కథనాలు వండి వారుస్తున్నారు.
जिस प्रकार की जो भाषा बोली जा रही है, देश को तोड़ने के लिए राजनीतिक स्वार्थ के लिए नए नैरेटिव गढ़े जा रहे हैं।
ఒక ప్రభుత్వం మొత్తం మార్కెట్లోకి దిగి వీటిని సృష్టిస్తోంది.
एक पूरी सरकार बाजार में उतर करके भाषा गढ़ रही है।
ఇంతకంటే పెద్ద దౌర్భాగ్యం దేశానికి వేరే ఏముంటుంది?
दुर्भाग्य क्या हो सकता है?
మీరు నాకు చెప్పండి, జార్ఖండ్లోని ఒక ఆదివాసీ బిడ్డ
आप मुझे बताइए, झारखंड का अगर ओलंपिक खेल खेल में जाकर के गोल्ड लेकर आएगा तो क्या हम
ఒలింపిక్ గేమ్స్కు వెళ్లి పతకం గెలుచుకు వస్తే అతడు జార్ఖండ్ బిడ్డ అని మనం ఆలోచిస్తామా? దేశం మొత్తం మా బిడ్డ అంటుంది.
देश कहता जब एक झारखंड का बच्चे में प्रतिभा देखते हैं और देश करोड़ों करोड़ रुपया, हजारों लाखों रुपया खर्च करके उसको अच्छे कोचिंग के लिए दुनिया के किसी देश में भेजता है, ये सोचेंगे के लिए हो रहा है, देश के लिए नहीं हो रहा है।
ఒక జార్ఖండ్ బిడ్డలో ప్రతిభను మనం చూసినప్పుడు దేశం వేల వేల కోట్లు ఖర్చు చేసి అతన్ని మంచి కోచింగ్ కోసం విదేశాలకు ఆ జార్ఖండ్ బిడ్డని పంపించినప్పుడు మనం ఆలోచిస్తామా ఆ ఖర్చు జార్ఖండ్ కోసం పెడుతున్నామని? అది ఈ దేశం కోసం పెడుతున్నది కాదా? మనం ఏం చేస్తున్నాం?
हम क्या कहने लगे हैं, क्या भाषा बोलने लगे हैं?
ఎలాంటి భాష మాట్లాడుతున్నాం? మనం దేశంలోని కోట్ల మందికి వ్యాక్సిన్ వేశాం.
इस देश के अंदर हमारे यहां वैक्सीन, देश के करोड़ों लोगों को वैक्सीन था, हम ये कहेंगे वैक्सीन तो उस कोने में बनी थी, इसलिए हक बनता है, नहीं मिलेगा।
అన్ని కోట్ల మందికి వేసిన వ్యాక్సిన్ దేశంలో ఆ మూల తయారైంది కాబట్టి వాళ్లకే హక్కుంది, దేశానికి ఇవ్వలేము అంటావా? అలాంటి ఆలోచన మనం చేయగలమా? వ్యాక్సిన్ ఆ నగరంలో తయారు చేశారు, అందుకే దేశంలోని వేరే ప్రాంతాలకు దానిని అందించలేమంటావా?
वैक्सीन उस शहर में बनी थी इसलिए देश के और भागों को उसका लाभ नहीं मिलेगा, ये सोचेंगे क्या?
అలా ఆలోచించగలమా? అసలు ఇదేం ఆలోచన?
क्या सोच और एक राष्ट्रीय दल के अंदर से ऐसे विचार आए, ये बहुत बहुत दुखद की बात है।
ఒక జాతీయ పార్టీ నుంచి ఇలాంటి ఆలోచనలా? ఇది చాలా చాలా శోచనీయం.
मैं पूछना चाहता हूं आदरणीय सभापति,
నేను అడగాలనుకుంటున్నాను గౌరవనీయులైన స్పీకర్ గారు, ఒకవేళ హిమాలయాలు గనక మాట్లాడడం మొదలైతే హిమాలయాలకి ఒకవేళ మాట్లాడడం వస్తే నదులు నా దగ్గర నుంచే ప్రవహిస్తున్నాయని అవి నోరు విప్పడం మొదలైతే నీళ్ల హక్కు నాది అంటే ఈ దేశం ఏమైపోతుంది?
क्या अगर हिमालय कहना शुरू कर दें
దేశం ఎక్కడికెళ్ళి ఆగుతుంది?
देश कहां जाकर के रुकेगा? अगर जिन राज्यों में कोयला है वो कह दे कोयला नहीं मिलेगा, ये हमारी संपत्ति है, जाओ तुम अंधेरे में गुजारा करो।
ఒకవేళ ఏ రాష్ట్రంలో బొగ్గుందో ఆ రాష్ట్రమే మేం బొగ్గివ్వం, అది మా సంపద అని మీరు చీకట్లోనే గడపండంటే దేశం ఎలా నడుస్తుంది?
देश आदरणीय आदरणीय सभापति जी, ऑक्सीजन कोविड के समय हमारे यहाँ ऑक्सीजन की संभावनाएं पूर्व का में जो उद्योग है उससे देश के पूरे देश को ऑक्सीजन की जरूरत थी।
అంతేకాదు గౌరవనీయులైన స్పీకర్ గారు, కోవిడ్ సమయంలో ఆక్సిజన్ మనకు తూర్పున ఉన్నటువంటి పరిశ్రమల నుంచి వచ్చింది. దాన్ని దేశమంతా సరఫరా చేశాం. మొత్తం దేశానికి ఆక్సిజన్ అవసరమైంది. ఆ సమయంలో తూర్పున ఉన్న వాళ్ళు ఆక్సిజన్ ఇవ్వలేం, అది మా వాళ్లకు అవసరం, దేశం మొత్తానికి మేం ఇవ్వలేమని చెప్పుంటే దేశం ఏమై ఉండేది?
अगर उस समय पूरब के लोग कह करके बैठ जाते ऑक्सीजन तुमको नहीं दे सकते, हमारे लोगों की जरूरत है, देश को कुछ नहीं मिलेगा, क्या होता देश का?
వాళ్ళు కష్టాలను భరించి విదేశాలకు ఆక్సిజన్ పంపించారు.
उन्होंने
దేశంలో ఈ భావనను ముక్కలు చేయటానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు?
इसके अंदर ये भाव तोड़ने का क्या प्रयास हो रहा है?
ఇలా దేశంలో ఇది మా ట్యాక్స్, మా డబ్బు అంటూ ఎలాంటి భాషను మాట్లాడుతున్నారు?
क्या इस प्रकार से देश को हमारा टैक्स, हमारे मनी किस भाषा में बोला जा रहा है?
ఇదే గనక కొనసాగితే ఈ దేశ భవిష్యత్తుకు కొత్త ముప్పు తీసుకొచ్చే అవకాశం ఉంది.
ये देश के देश के भविष्य के लिए नया खतरा पैदा करने वाली
దేశాన్ని ముక్కలు చేయడానికి కొత్త కొత్త కథనాలను వెతకడాన్ని ఆపేయండి.
देश को तोड़ने के लिए नए नए नैरेटिव खोजना बंद कर।
దేశం ముందుకెళ్ళాలి.
देश को आगे बढ़ना है, देश को एक साथ लेकर के चलने का प्रयास।
దేశాన్ని ఒక్కటిగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి.